అన్న, మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఎక్కడి నుండి వచ్చారు మీరు?
हिंदी हिंदी।
मैं कहाँ से आया?
यूपी।
यूपी से आया। डेली आता इधर?
हाँ, डेली।
अच्छा रहता है?
अच्छा है।
अच्छा, बार में कितने रहता है फूड? बार में 80 रुपीज़ मिनिमम रहता है, 80-100 रुपीज़ रहता है। वैसे बचा है ना? ఓకే. నీ పేరేం పేరు?
నా పేరు కుమార్.
రెగ్యులర్గా వస్తున్నావు ఇక్కడికి?
నేను రెగ్యులర్గా వస్తాడు, పని చేస్తా, తింటాడు, అన్నం గిట్ట కూడా కర్రీ కూడా వేస్తుంటా.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి రావాలి?
5 ఇయర్స్ అయిపోయింది.
5 ఇయర్స్ నుండి వస్తున్నావా? ఇక్కడ ఏమేమి పెడతారు?
ఒకరోజు చికెన్ కూడా పెడతారు, బాగా పెడతారు, బిర్యానీ పెడతారు, చికెన్ బిర్యానీ కూడా.
రెగ్యులర్గా పెడతారా?
అంటే రెగ్యులర్గా అంటే అప్పుడప్పుడు తినేటప్పుడు ఎప్పుడైనా వారం నెల రోజులకు ఒకసారి చికెన్ బిర్యానీ పెట్టచ్చు.
అక్కడ అప్పుడప్పుడు మధ్య మధ్యలో. ఆ,
వారం వారం బాగా పెడతారు, పప్పు ఇంకా కూరగాయలది అప్పుడప్పుడు పెరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఇట్లా డిఫరెంట్ డిఫరెన్స్తో పెట్టి అరటి పండు పెడతారు, పచ్చడి పెడతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
5 ఇయర్స్ నుంచి అయితే కరోనా నుంచి రెగ్యులర్గా అయితే టైంకు పెడతారు, 1 o'clock కరెక్ట్ టైం ప్రకారం వచ్చి కంపెనీ వాళ్ళు కానీ ఇక్కడ మీద ఉండేటోళ్ళు కానీ
ఉమ్. ఆ. correct time ప్రకారం. ఇంట్లో ఉన్నారా? అటు ఇటు లేట్ అవుతుందేమో కానీ ఇక్కడ కరెక్ట్ టైంకి వస్తుంది.
ఇక్కడ అయితే కరెక్ట్ టైంకి ముందే వచ్చేస్తారు.
ఆ, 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 ఉమ్, ఆ,
కరెక్ట్ టైం సన్న బియ్యము, చల్లటి నీళ్ళే, ఫిల్టర్ వాటరు మంచిగానైతే పెడతారు. ఎవరికి ఏం ప్రాబ్లం లేకుండా అందరు లైన్ రాండి, తీసుకొని వెళ్ళిపోండి, తిని ఏం డిస్టర్బెన్స్ లేకుండా.
ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు మనం హోటల్లో అయినా కానీ ఎట్లా తింటామో ఈడ కూడా అట్లనే ఉంటుంది.
ఉమ్,
అన్నం కూడా ఏం ప్రాబ్లం లేకుండా అందరం మొత్తం తిండి వెళ్ళేసి వెళ్ళిపోతాం.
హోటల్లో అయితే ఎంత అవుతుంది ఇది? సేమ్
హోటల్ అయితే ఫుల్ మినిమం ఫుల్ మీల్స్ తినాలని ఇప్పుడు 100 రూపాయలు 150 రూపాయలు అయితే అవుతుంది. మనం మినిమం 100 రూపాయలు 150 రూపాయలు అవుతుంది.
మినిమం అయితే అవుతుంది.
ఇక్కడ అట్లేం లేదు, నువ్వు ఎంత తిన్నా కానీ సరిపోయేంత పెడతాడు.
సరిపోయేంత తినచ్చు.
అలా గంజులు ఉన్నంత మటుకైతే అందరికీ పెడతాడు, అయిపోతే మాత్రమే వదిలేస్తాడు.
ఇప్పుడు హోటల్లో పెట్టే ఖర్చు ఇక్కడ తగ్గినట్టే, మనకు సేఫ్ అయినట్టే కదా.
అది సేఫ్ అయినట్టు కదా, చాలామంది ఎంతోమంది తింటారు కాబట్టి
ఇంకోటి ఏంటంటే అడగైంది అమ్మాయిని అన్నం పెట్టదు, కానీ ఇక్కడ వీళ్ళు పిలిచి మరి పెడుతుండ్రు.
ఆ పిలిచి కూడా అడగకుండా కూడా, ఎందుకంటే అందరి పబ్లిక్ బాధ విని వాళ్ళు కూడా అర్థం చేసుకొని కూడా అయితే 5 years నుంచి అయితే పెడుతున్నారు కంటిన్యూ.
అర్థం చేసుకొని
ప్రాబ్లం ఏం లేకుండా ఎవరు వచ్చినా కానీ లేదు అనుకుంటేనైతే పెడతారు.
అచ్చా.
ఓ అరటిపండు, పచ్చడ, బాగా రైసు, పప్పు, ఇంకా వేరే కూరగాయలు. ఒక్కొక్కసారి ఎప్పుడైనా చికెన్ బిర్యానీ కూడా పెడతారు. ఇంకెవరైనా బర్త్డే ఉంది అది ఇది నా ఆప్షన్ ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తే చికెన్ బిర్యానీ అని ఏదైనా తెచ్చి కూడా వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తారు.
మీ ప్రాపర్ ఎక్కడ?
మాది ప్రాపర్ కరీంనగర్.
కరీంనగరా? అచ్చా, ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నావు?
నేను ఇప్పుడు 10 years నుంచి ఇక్కడనే ఉంటున్నాను.
ఆహా. ఇక్కడికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మొత్తం?
ఇక్కడికి స్టార్ట్ అయిన నుంచి 5 years నుంచి అయితే వస్తున్నాను.
అవునా? ఆహా. మీ పేరేం పేరు?
సత్యనారాయణ సార్.
సత్యనారాయణ. మీరు ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుండి వస్తుంటారు?
నేను 6 సంవత్సరాల నుంచి వస్తాను సార్.
అవునా? మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడనే ఉంటా సార్, వెనకాల ఉంటా బాగా.
ఇక్కడే ఉంటారా? ఇక్కడ ఫుడ్ మంచిగా పెడతారా?
ఫుడ్ చాలా బాగా పెడతారు సార్.
బాగా పెడతారా?
అరటి పండ్లు, పచ్చడి, స్వీట్స్, బగారా రైసు, టమాటా రైసు, కుర్మా వస్తుంది ఒక్కోసారి,
ఆ. ఉమ్. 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 ఆ.
ఉప్మా వస్తుంది ఒక్కోసారి.
ఉమ్.
చాలా బాగా పెడతారు సార్.
ఒకటే రకం పెడతారా, వేరు వేరు పెడతారా?
వేరే వేరే ఇద్దాం సార్.
వేరు వేరు చేంజ్ చేస్తారా?
ఈ 3 రోజులు వైట్ రైసు, 3 రోజులు వేరే వేరే బగారా రైసు వేరే ఉంటుంది.
ఉమ్. ఆ. ఉమ్. అంటే చేంజ్ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు మెనూ అనేది చేంజ్ చేస్తారు, ఒకటే రకంగా పెట్టరు, అంతేనా?
చేంజ్ చేస్తాం, చేంజ్ చేస్తాం. ఒక్కో రకం పెట్టాం సార్.
ఇప్పుడు బయట బయట హోటల్లో పోతే మస్తు ఖర్చు అవుతుంది. ఇప్పుడు అది ఇక్కడ సేఫ్ అన్నట్టే కదా.
70 రూపాయలు సార్. 70 రూపాయలు కడుపు మీద నిండేస్తారు సార్.
ఆ.
అది
ఎంత నార్మల్గా అయినా 100 అయితే పక్కా.
పక్క పక్క.
ఆ.
ఇక బోటి బీడి తీసుకుంటే 100 రూపాయలు పక్క.
ఆ.
అన్నం సరిగ్గా వేయడు.
ఆ. అది మళ్ళీ క్వాలిటీ ఉండదు, ఇది క్వాలిటీ ఫుడ్ ఉంది ఇక్కడ.
ఇది క్వాలిటీ బాగుంటుంది, అంతా బాగుంటుంది సార్.
ఉమ్.
అందరూ తింటారు కదా.
ఉమ్. అచ్చా, మీ పేరేం పేరు?
తరుణ్.
తరుణా? మీ ప్రాపర్ ఎక్కడ? ఇది
గౌతమ్ నగర్, ఇచ్చాపురం మాది, ఇచ్చాపురం.
ఇచ్చాపురమా? ఆహా.
మాస్టర్ పని చేస్తున్నాను.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది? పట్టుకో.
20 సంవత్సరాలు అయిపోయింది.
20 సంవత్సరాలు అవుతుందా? ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది ఇక్కడికి? ఈడికి?
ఇక్కడ రోజు వస్తాను, ఒక రోజు వస్తాను, ఒక రోజు రాను.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి? ఎప్పటి నుండి వస్తుండ్రు మీరు?
నేను వస్తాను, అది ఎక్కడ పని చేస్తాను, అది చౌరస్తాలో పని చేస్తాను.
ఆ, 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 ఉహుం.
మీనాటలు ఉంది కదా, అక్కడ మాస్టర్ పని చేస్తాను నేను.
ఇప్పుడు ఇక్కడ
సత్యనగర్లో సాయంకాలం చేశాను, రెండు పూట డ్యూటీ.
ఆ, అవునా?
రెండు కూతురు పెళ్ళి అయిపోయింది, కొడుకు పెళ్ళి అయిపోయింది, నాకు 50 అయిపోయింది.
ఆ, ఆ, అంతే, అన్నీ అయిపోయినాయి. ఇక్కడ కూడా ఫుడ్ మంచిగా పెడతారు కదా ఇక్కడ, మరి క్వాలిటీ ఫుడ్ ఉంటుంది. హోటల్ అయితే ఎక్కువ ఖర్చు అవుతుంది, ఇక్కడ పిలిచి మరీ అన్నం పెడుతుండ్రు, అంతేనా?
బాగుంది. అవి హోటల్కి అయితే వెళ్తే 100 రూపాయలు కావాలా.
100 రూపాయలు మినిమం అవుతాయి కదా. ఇక్కడికైతే మంచిగా ఉమ్.
నేను రోజు రా, నేను రోడ్డు మీద వస్తాను కదా, కొంచెం తాగితే మాస్టర్ పని చేస్తాను కదా, తాగితే కొంచెం తాగితే.
అచ్చా అచ్చా. మీ పేరు ఏం పేరు?
నా పేరు రమేష్ సార్.
రమేషా? ఏ ఊరు మీది?
ఇక్కడ జనగాం డిస్ట్రిక్ట్, మండల్ నర్మేట.
జనగాం డిస్టికా?
మా ఫాదర్ వాళ్ళు ఇక్కడ టైలరింగ్ చేస్తారు, రెడీమేడ్.
ఏం పని చేస్తారు ఇక్కడ? టైలరింగ్ చేస్తారా? రెడీమేడ్ టైలరింగ్ చేస్తారా? ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంటారు ఇక్కడికి?
ఇది కార్యక్రమాన్ని సేవా టీవీలు ఒక 4 years 5 years నుంచి వస్తుంది. డైలీ క్వాలిటీ ఫుడ్ పెడతారు ప్రతి ఒక్కరికి. ఆ స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చేస్తాయి. ఇలాంటి ఫుడ్ మాత్రం ఒకే రకమైన ఫుడ్ పెట్టరు. మంచి వేడి అన్నము, సాంబారు, అరటిపండు, చట్నీ, బగారా రైసు, ఇలాంటి వెరైటీ వెరైటీ రైసు రోజుకు ఒక 300 మందికి ఫుడ్ వీళ్ళు ఫ్రీ ఫుడ్ అందిస్తుంటారు.
ఇప్పుడు ఈ ఐటమ్స్ అయితే వేరు వేరు చేంజ్ చేస్తారు.
వేరు వేరు ఉంటారు. డైలీ సాంబారు అనేది ఉండదు, చట్నీ ఇస్తారు, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది.
టేస్ట్ కూడా బాగుంటుంది, అన్నం కూడా.
వేడి ఉంటాయి, రెండు కూడా వేడి ఉంటాయి. ప్రతిరోజు ఒక టైమింగ్ మెయింటైన్ చేస్తారు వీళ్ళు.
ఇంకా ఇక్కడ అరటి పండ్లు అవి ఇవి ఇస్తుండ్రు కదా, ఇంకా అరటి పండ్లు ఇంకా పచ్చళ్ళు వెరైటీ వెరైటీగా పచ్చళ్ళు కూడా వేస్తారు, రకరకాలుగా ఇస్తుండ్రు.
అది క్వాలిటీ. అరటిపండు కూడా ఇస్తాడు. ఇంకా వేరే పచ్చడి డైలీ ఒక తీరుగా పచ్చడి ఇస్తారు. ఒకరోజు మామిడికాయ, ఒకరోజు చింతకాయ, రకరకాల ఫుడ్ మాత్రం మంచి వేడి ఉంటుంది. మనం ఇంటి దగ్గర కూడా అలాంటి మన సమయానికి పోతే కూడా వేడి ఉండదు. అలాంటి ఫుడ్ కూడా వీళ్ళు హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది సార్ ఫుడ్ కూడా. డైలీ 300 వరకు ఫుడ్ ఇస్తూనే ఉంటారు వీళ్ళు.
ఇప్పుడు నేను చూసిన ప్రకారం అయితే చాలా మంది వచ్చారు. ఇప్పుడు మినిమం ఇప్పుడు 400 వరకు.
డైలీ ఉంటారు, ఫుడ్ ఇస్తారు. రోజు టైమింగ్స్ మాత్రం కరెక్ట్గా మెయింటైన్ చేస్తారు. ఎవరికి ఏ ఆటంకం జరగకుండా కూడా వాళ్ళు మేనేజ్ చేస్తుంటారు. ఎవరికి ఏ ఆటంకం కానీ, ఎవరికి ఏ ఇబ్బంది కానీ, తినే వాళ్ళకి కానీ, వచ్చే వాళ్ళకి కానీ, ఇలాంటి సంస్థలు ఇంకా ముందుకు రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆకలి తీర్చడానికి వీళ్ళు కూడా ఇలాంటి సంస్థలు ముందుకు వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు,
ఈ సంస్థకి ఏం చెప్తారు మరి మీరు?
చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే వీళ్ళు ఇంతమందికి ఇంత సాయం చేస్తూ ముందుకు వచ్చి ఫుడ్ అందిస్తున్నారు కాబట్టి, ప్రతి ఒక్కరికి ఆకలి తీర్చడానికి ఆకలి తీరుస్తున్నారు కాబట్టి మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు అనేది ఎవరు ముఖం చూడకుండా, ముఖం చూసేదో బొట్టు పెట్టే రకాలు కాకుండా ప్రతి ఒక్కరు ఎవరన్నా రాని వాళ్ళు ఖచ్చితంగా ఫుడ్ ఇస్తారు.
ఆకలిని వేస్తే ఖచ్చితంగా అన్నం పెడతారు వీళ్ళు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఫుడ్ ఇస్తారు వాళ్ళు. మీరు ఎందుకు వచ్చిర్రు అనేది అక్కడ కూడా యూట్యూబ్ వాళ్ళు వచ్చారు, ఎన్టీవీ వాళ్ళు వచ్చారు, ఎస్టీవీ వాళ్ళు, TV5 వాళ్ళు కూడా. ఎందుకంటే 5 ఇయర్స్లో అప్పుడప్పుడు కూడా ఛానల్స్ వాళ్ళు వచ్చి ఇలాంటి ఇప్పుడు వచ్చిన వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి మెసేజ్లు తీసుకుంటారు. కాబట్టి ఫుడ్ మాత్రం 3 రోజులు బగారా రైస్ ఇస్తారు. అక్కడ ఇంతకుముందు అక్కడ ఫ్రంట్లో పెడుతుండ్రి. కొంచెం వీళ్ళు ఫిక్స్ వాళ్ళు అబ్జెక్షన్,
ఇక్కడ అందరు అనేది ఏంటంటే ఇప్పుడు వర్షం వచ్చినా వరద వచ్చినా ఏమొచ్చినా ఫుడ్ పెట్టడం మాత్రం ఆగదు, లీవ్ అనేది ఉండదు.
లీవ్ అనేది లేదు సార్. హాలిడే అనేది ఫుడ్కు హాలిడే అనేది లేదు.
అంటే 300.
ఫుడ్ ఈరోజు హాలిడే అనేది ఎన్నడూ లేదు. సంవత్సరానికి 365 రోజులు సార్.
ఉమ్,
సంవత్సరానికి 365 రోజులు ఫుడ్ కంపల్సరీ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
హాలిడే అనేది లేదు. సెలవు మాత్రం మేము ఈరోజు సెలవు తీసుకుంటున్నాం అనేది లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఇది మాత్రం బంద్ ఉండదు. ఖచ్చితంగా ఫుడ్ మాత్రం మంచి ఫుడ్ ఇస్తారు.
ఉమ్, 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 ఉమ్,
ఏదో దొడ్డు బియ్యము, నాసి రకం బియ్యము, ఆ ఫుడ్ ఈ ఫుడ్ అనేది అది మంచి వేడి రకమైన సన్న బియ్యం లాంటి మంచి వేడన్నము, సాంబారు, చట్నీ, అరటిపండు, ఇలాంటి వాటర్ కూడా కూలింగ్ వాటర్ ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇటు సైడ్ రా. ఉమ్, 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 ఉమ్,
పని చేసే వాళ్ళు కూడా ఒక సిస్టమేటిక్తో మెయింటెనెన్స్ కూడా మంచి ఒక సిస్టమేటిక్గా వాళ్ళు సేవ్ చేస్తూ ప్రతి ఒక్కరికి ఆహారాన్ని అందిస్తూ ఆకలి తీర్చడానికి ముందు వచ్చిన సంస్థలందరికీ వేరే మా ధన్యవాదాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా కూడా ముందు ముందు ఇలాంటి సంస్థలు ముందుకు రావాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం.
Very good, thank you.
Thank you.
మీ పేరు?
నా పేరు వెంకన్న సార్.
ఎక్కడ మీరు ప్రాపర్ ఎక్కడ?
నల్గొండ డిస్ట్రిక్ట్.
నల్గొండ డిస్టికా. ఇక్కడ ఏం చేస్తారు మీరు?
నేను కార్పెంటర్ వర్క్ చేస్తాను.
ఆహా. ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది ఇక్కడికి?
నేను 4 ఇయర్స్గా లేవు.
4 ఇయర్స్కి వస్తున్నావా? ఇక్కడ ఫుడ్ ఎట్లా పెడతారు?
100%.
100%?
కాకపోతే లీవ్ సరిపోయింది కదా, మళ్ళీ 2 టైమ్స్ కూడా పెడతారు.
సరిపోయేంత పెడతారా? అదే.
కాకపోతే ఏంటంటే లీవ్లో మాత్రం 100% క్యూలో ఉంటామా, క్యూని అయితే డిస్టర్బ్ చేయకుండా ఈ ముంగలు వచ్చిన వాళ్ళు వెనుకొచ్చి అంత లైన్ అంటే నిలబెడతారు.
ఏంటంటే మనం ఏం తీసుకోము అట్లా.
ఎవరైనా మధ్యలో వస్తే కూడా వాళ్ళని
జాగ్రత్త లైన్ కూడా సరి చేసుకుంటూ సెట్ చేసుకుంటూ
మధ్యలో వాళ్ళు వస్తే కూడా వాళ్ళని పక్కకు లాస్ట్కి పోని నెట్టేస్తారు.
క్యూ మెయింటెనెన్స్
క్యూ మెయింటెన్స్ బాగుంది, 100%.
స్ట్రిక్ట్ క్యూ మెయింటెనెన్స్
దానికి ఒప్పుకోవాలి, హ్యాండ్స్ ఆఫ్ కొట్టాలి, దానికి
ఎవరికి ఇబ్బంది లేకుండా
అంటే డిస్టర్బెన్స్ అనేది జరగదు.
హ్యాండ్స్ ఆఫ్ కొట్టాలి, డిస్టర్బెన్స్ కాదు, హ్యాండ్స్ ఆఫ్ కొట్టాలి ఆ లైన్కి అయితే. ఇక సినిమా టికెట్లో పోతాం చూసినావా, పైన పోవడం కింద పోవడం అట్లాంటిది ఏముండదు, మంచిగా ఏముండదు.
కొట్లాడినట్టు గొడవలు లేనట్టు అట్లా
ఎవ్వరు మాట్లాడినా కూడా వీళ్ళు ఒక్క మాట కూడా అడగాల్సిన అవసరం లేదు వాళ్ళని.
డిసిప్లిన్గా నడుస్తుంది.
సూపర్ ఐలాండ్, ఫుడ్ కూడా సూపర్ ఉంటుంది, వేడి గరం గరం
ఎంతైనా ఇంకా గరం గరం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ ఖచ్చితంగా ఉంటుంది గరం గరం.
కడుపు నిండా తింటాం.
టైం ప్రకారం పెడతారు, గరం గరం ఉంటుంది.
టైం మెయింటైన్ చేస్తారు, ఫుడ్ కూడా మంచి ఫుడ్ ఇస్తారు, క్వాలిటీ ఫుడ్ ఇస్తారు.
కరెక్ట్గా 5 నిమిషాలు తక్కువ ఒంటి గంటకి, 5 నిమిషాలు తక్కువ ఒంటి గంటకి ఇక్కడ ఫాలో అవుతారు వాళ్ళు.
ఓకే.
ఆ 5 నిమిషాలు ఒంటి గంటలు మళ్ళీ 1:20, 25 వరకు అయిపోతుంది.
ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది సార్ ఫుడ్ కూడా.
హాఫ్ అన్ అవర్ అంతే,
మళ్ళా తర్వాత వచ్చిన వాళ్ళకి ఫుడ్ ఉండదు, అయిపోయే వరకు పెట్టేస్తారు.
ఓకే.
20 minutes 25 minutes అంతే.
అయిపోయిన తర్వాత ఫుడ్ అనేది ఉండదు మళ్ళీ.
ఇక లేదంటే ఒకటి చెప్పి అయిపోయిందని చెప్పేసి.
ఓకే ఓకే.
కానీ
మీ సంస్థకి ఏం చెప్తున్నారు?
ఏం చెప్పేలేదు, వాళ్ళకి దండం పెట్టాలి.
అంతేనా?
ఎందుకంటే అలాంటి వాళ్ళు ఇంకో 10 మంది.
టీవీ ఛానల్స్ వాళ్ళకు, ఆ ఆహారాన్ని అందించిన వాళ్ళకు, ఆకలి తీర్చడానికి ముందు ముందు సంస్థలు వచ్చిన వాళ్ళకు వెరీ వెరీ హ్యాండ్సమ్ ధన్యవాదాలు, thanks.
కానీ ఈ సంస్థ పుట్టిన కాంచెలు అయితే లక్షల మంది
Okay.
లక్షల మంది నిమ్మలంగా ఉన్నారు, అందరు లక్షల మంది తిన్నారు ఇక్కడ.
అందరు సంతోషంగా ఉన్నారు తినుకుంటారు.
ఒక్కడ నేను కూడా ఎన్నోసార్లు తిన్నా, 4 సంవత్సరాలు కలిగి మధ్యలో ఒక రోజు లేకున్నా కూడా వస్తూనే ఉంటా, పోతూనే ఉంటా, తింటూనే ఉంటా, వస్తూనే ఉంటా.
ఓకే,
కానీ హ్యాండ్స్ అప్
మీ టీవీ
ఈ
thank you.
Channels వాళ్ళకు కూడా హ్యాండ్సమ్
టీవీకి హ్యాండ్స్ up, మీకు కూడా hands up.
Okay, thank you, thank you.
ధన్యవాదాలు.
నా పేరు హాషిమ్ ఉన్నది. నేను AL-NOOR TRUST వాలంటీర్ని. ఇది మేము 5 ఇయర్స్ నుంచి నడిపిస్తున్నాం ఈ ప్రోగ్రాము. ఇక్కడ mental handicap, mentally handicap, beggars, ఇంకా డొమెస్టిక్ వైలెన్స్, పెద్దోళ్ళకి పిల్లలు అన్నం మీ అట్రాసిటీ పీపుల్ వస్తారు. ఇక్కడ సరౌండింగ్ ఒక 10 కిలోమీటర్స్ నుంచి పబ్లిక్ వచ్చి తింటారు. అందరికీ ఒక 10 కిలోమీటర్స్లో తెలిసిపోయింది ఇక్కడ అన్నం ఉంటుందని. డైలీ వచ్చి తింటారు. ఇప్పుడు దాకా 22 lakhs people తిన్నారు. డైలీ 1000 పీపుల్, ఈడ 500, ఎర్రగడ్డలో 500, డైలీ 1000 పీపుల్కి. ఇప్పుడు మీరు చూడండి, లోకంలో గూగుల్ మీద సెర్చ్ చేసి చూడండి, లోకంలో చాలామంది ఆకలి నుంచి సస్తారు. అది సావకూడదు అని మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా, ఊర్లలోకి వచ్చి ఇక్కడ పబ్లిక్ రోడ్ల మీద పండుకొని పని చేస్తారు. ఒక 4-4 దినాలు పని దొరకదు వాళ్ళకి. పని దొరకకుంటే వాళ్ళకి తినడానికి ఉండదు. ఈడ వచ్చి తింటారు వాళ్ళు. ఒకవేళ పైసలు ఉంటే కూడా 100 రూపాయలు అయినా మిగిలిపోతాయి వాళ్ళు. ఈడ వచ్చి తింటే ఇంకా ఏమైనా పనికి వచ్చేస్తాయి ఆ పైసలు వాళ్ళకి. ఇక పైసలు అంటే ఎవరికైనా పైసలు పనికి రావాలి, అవే పైసలు. ఈ పైసలు పనికి రావనుకో ఇవి కాగితాలు. యూస్కి వస్తేనే పైసలు, దాసి పెడితే అవి పైసలు కావు, దాసి పెడితే అవి కాగితాలు. దాని గురించి మేము ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. మేమంతా వెల్సెటర్లు ఉన్నాం, మాకేం డబ్బులు అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఇట్లా అంతా వెల్సెటర్లు. మాకు ఒక గ్రూప్ ఉన్నది al-NOOR TRUST అని, మేము అందరు చేస్తాం. ఇంకా బయట వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తే ఇట్లా 10 స్టాల్స్ వేయాలి అని ఉన్నది. 10,000 పీపుల్ దాకా మాకు వెళ్ళాలి అని ఉన్నది, ఏరియాలు పెంచాలని ఉన్నది.
అంటే ఏరియాలు పెంచాలని ఉన్నది. ఏరియాలు పెంచి పబ్లిక్ ఇంకా సేవ చేయాలి.
1000 పీపుల్కి ఇప్పుడు ఉన్నది, ఇంకా 9000కి చేయాలని మాకు ఉన్నది. ఫండ్స్ వస్తాయి, అందరు పెంచుకుంటారు, కానీ ఎవరు ఏమి ఇయ్యరు. ఫ్రీలో వస్తుంది పెంచుకోనికి పెంచుకుంటారు, కానీ ఏమి ఇయ్యరు. ఇప్పుడు మాకు అరటి పండుగలు తక్కువ పడుతున్నాయి. అరటి పండుగ డైలీ 1000 రూపీస్ కావాలి. అరటి పండుగ మాకు అడ్జస్ట్ అవుతుంది. ఒకవేళ మీరు ఏమైనా సపోర్ట్ చేస్తే అరటి పండ్లు చేస్తాం, ఇంకా పబ్లిక్ని పెంచుతాం. ఈ పైసానే పైసా పనికి వస్తుంది. పైసా ఇక్కడ ఇడిసిపోతే ఏమవుతుందో ఏమో, పిల్లలు ఏం చేస్తారో ఏమో. మనకు పైసా పైన తీసుకోపోవాలి అంటే ఇక్కడ ఖర్చు చేయాలి. బీదోళ్ళకి తినిపిస్తేనే మా పైసా మనకు పైనకు వస్తుంది. దాసి పెడితే రాదు. అకౌంట్లో ఉంటే ఒకటి నంబర్లు, ఇంట్లో ఉంటే పేపర్లు.
పేపర్లు.
పనికి వస్తేనే పైసా. అది
అవును, ఉపయోగపడాలి, ఉపయోగపడాలి.
ఉపయోగపడాలి. పైసా అంటే ఉపయోగపడాలి, లేకుంటే పేపర్ అది ఉపయోగపడకుంటే. అది ఇది స్టార్ట్ కోవిడ్లో స్టార్ట్ చేసాం, 5 సంవత్సరాలు అయిపోయింది.
ఇప్పుడు ఇది ఎప్పుడు స్టార్ట్ చేసిరన్న?
నా నంబర్కి కాంటాక్ట్ చేయండి, 9391136500, 9391136500. మాకు హెల్ప్ చేయండి. మా అకౌంట్ నెంబర్ ఉన్నది, అకౌంట్ నెంబర్ ఉన్నది, జీపే ఉన్నది, మొత్తం ఉన్నది, స్కానర్ ఉన్నది. మీరు ఇక్కడ గ్రాసరీ కూడా ఇవ్వచ్చు, నూనె, ఉప్పు, పప్పు, బియ్యం, అన్ని ఐటమ్లు ఇవ్వచ్చు, కూరగాయలు ఏమన్నా మీకు వస్తే ఇవ్వచ్చు,
గ్రాసరీ ఫలాంది అని కాకుండా మీకు నచ్చింది ఇవ్వచ్చు.
మీకు నచ్చింది ఇవ్వచ్చు. మీరు ఇక్కడ వచ్చి మీరు మీ బర్త్డేస్ వాళ్ళు ఉంటే కూడా సేవ కూడా చేసుకోవచ్చు. అరటి పండ్లు పంచుకోవచ్చు, ఫ్రూట్లు, మిఠాయిలు ఏమైనా పంచుకోవచ్చు,
ఇప్పుడు బర్త్డేకి సంబంధించి ఇక్కడ చేసుకోవచ్చు ఇక్కడ.
చేసుకోవచ్చు వచ్చి.
ఓకే
ఏమైనా మీరు పన్నీళ్ళు పండ్లు అవి పంచుకోవచ్చు వచ్చి.
అన్న, మీకు ఇప్పుడు ఇక్కడ అడిగి మరీ అన్నం పెడతారని విన్నాను. ఇక్కడ మీరు ఇప్పుడు వెళ్ళేటోళ్ళు ఉంటారు కదా, అడిగి మరీ అన్నం తింటారు అని మంచిగా పిలిచి మరీ పెడతారు.
అవును,
ఒక్కొక్కరు అసలు అన్నం పెట్టేటోళ్ళు చాలా తక్కువ, కానీ మీరు పిలిచి మరీ అన్నం పెట్టే అది క్వాలిటీ అన్నం పెడుతుండ్రు మళ్ళీ మీరు క్వాలిటీ ప్లస్ రకరకాలుగా పెడుతుండ్రు మళ్ళీ, ఒక్క ఐటెం కాదు.
అవును, క్వాలిటీ అన్నం ఉంటుంది మా దగ్గర, రకరకాలుగా. 2 దినాల్లో తక్కువ ఒక ఐటమ్ కాదు, రకరకాల పెడతాం మేము. హైజీనిక్ మన ఇంట్లో కూడా ఉండదు. మీరు ఇప్పుడు తిని చూడండి, మన ఇంట్లో కూడా ఉండదు ఇట్లా పప్పు ఇట్లా అన్నం.
అవునవును అవును.
65 రూపీస్ కేజీ బియ్యం పెడతాం మేము.
వేరే వేరే ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ చేస్తూ పెడతారు.
డిఫరెంట్ ఇష్టం పెడతాం, 2-2 దినాలకి డిఫరెంట్ ఐటమ్ పెడతాం.
ఇంతకుముందు మన ఈ తినే పబ్లిక్ ఏమన్నారంటే, మాకు మంత్లీలో ఒకసారి రెండుసార్లు అయినా మాకు చికెన్ ఉంటుంది, మళ్ళీ మాకు క్వాలిటీ ఫుడ్డే పెడతారు, మేము ఎందుకంటే అన్నం తిని అబద్ధం ఆడద్దు, క్వాలిటీ ఫుడ్ పెడతారు, అరటి పండ్లు పెడతారు అంటే మాకైతే మమ్మల్ని మంచిగా చూసుకుంటారు.
అవును అవును అవును,
క్యూ మెయింటైన్ కూడా చేస్తారు, గొడవలు కాకుండా.
అవునవును.
అంటే ఎవరు కొట్టుకోవద్దు అన్నట్టుగా క్యూ మెయింటైన్ చేస్తారని మన పబ్లికే చెప్తున్నాం, మన తినే వాళ్ళే.
అవును, కరెక్ట్.
అది ఎంతవరకు మరి మీరేం చెప్తారు దాని గురించి?
అది కరెక్టే. మీకు అన్ని వాలంటీర్స్ ఉన్నారు, ఫ్రీ వాలంటీర్స్. ఈయన హమీద్ భాయ్ ఫ్రీలో పని, ఈయన ఫ్యాక్టరీ ఉన్నది, కంపెనీ ఉన్నది, ఫ్రీలో వచ్చి పని చేస్తాడు, పని విడిచిపెట్టి.
దగ్గర
అంతా ఫ్రీ వాలంటీర్స్, ఎవరికి ఏం జీతాలు లేవు, పేడ్ స్టాఫ్ ఏం లేదు. ఉండేటోళ్ళకే పేడ్ స్టాఫ్, ఉండేటోళ్ళకి ఇస్తాం. కానీ ఇక్కడ సర్వీస్ చేసేటంతా ఫ్రీ. ఈ ప్రోగ్రామ్ ఎట్లా నడుస్తుందంటే మాకు కూడా అర్థం కాదు. ఇది పైన నుంచి, అల్లా నుంచి, గాడ్ నుంచి, దేవుడి నుంచి ఉన్నది ఈ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ ఎట్లా నడుస్తుంది, ఎట్లా వస్తుంది, ఎట్లా సర్వీస్ అవుతుంది, డైలీ ఒక 1000 పీపుల్కి తినిపించాలంటే జోక్ కాదు అది.
అవును.
డైరెక్ట్ పైన నుంచి కనెక్షన్ ఉంది ఈ ప్రోగ్రామ్కి, పైన నుంచి హెల్ప్ ఉన్నది, ప్రోగ్రామ్ నడుస్తున్నది. ఒక్క దినం పెళ్లి చేసి అరిచిపోతాం మనం. ఇక్కడ డైలీ పెళ్లి చేయాలి 1000 పీపుల్ డైలీ.
అనేది ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది 5 ఇయర్స్ అవుతున్నది.
ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎట్లా అనేది మొత్తం చెప్పేసారు.
ఇది కోవిడ్లో స్టార్ట్ అయింది. కోవిడ్లో చాలా మంది ఆకలి నుంచి సచ్చిర్రు.
అవును.
మీ ఎలా కూడా గూగుల్ మీద సెర్చ్ చేసి చూడండి, చాలా మంది లోకంలో ఆకలి నుంచి వస్తారు. ఇది మన మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా. ఇక్కడ ఊర్లలోకి వచ్చి.